తీన్మార్ మల్లన్నను ఈ ఉద్యమం నుంచి ఎట్లా మైనస్ చేయాలన్న ఉద్దేశంతో కూడా చాలా ఈ వెనుక అగ్రవర్ణ రాజకీయ నాయకులు కానీ, ఆధిపత్య కులాల నాయకులు కానీ, లీడర్లు కానీ ఇతన్ని ఎట్లా అంచాలి, ఇతన్ని ఎట్లా మైనస్ చేయాలన్న ఉద్దేశంతో చాలా వెనుక కుట్రలు జరుగుతున్నాయి. ఆ కుట్రల్లో భాగంగానే నిన్న ఒక వీడియో రిలీజ్, ఒక ఆడియో రిలీజ్ చేసింది. ఏ ఆడియోలో ఏముంది? ఈశ్వరాచారి భార్య కవిత తీన్మార్ మల్లన్న ఇరవై వేలు ఇంతకుముందు మాకు హెల్ప్ చేసిండ్రు. ఆ హెల్ప్ చేయడంతో ఇన్స్టాగ్రామ్లో పెట్టడంతో బాగా మంది అది దాన్ని చూసి ఇన్స్టాగ్రామ్లో చూసి అందరూ మా వాళ్ళు మమ్మల్ని అడగడము, దాన్ని అది మా మనసుకు బాధ కలిగించే ఈశ్వరాచారి చనిపోయిండు అన్నట్టు ఒక ఒక ప్రోగ్రామ్ క్రియేట్ చేసి బిగ్ టీవీ మొత్తానికి దీనికి ఆ బిగ్ టీవీ యాజమాన్యం రెడ్డి వాళ్ళదట. మరి అంటే ఇతడు ఈశ్వరాచారి బీసీల కోసం చనిపోలేదు, అతని పర్సనల్ గా పర్సనల్ సమస్యతో చనిపోయిండు అన్నట్టు దాన్ని చెప్పే ప్రయత్నం చేసి మొత్తానికి ఉద్యమాన్ని బొందపెట్టే ప్రయత్నంలో అగ్రవర్ణ ఆధిపత్య పాలకులు రెడీ ఉన్నారు. కాబట్టి బీసీ ప్రజలు ముఖ్యంగా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా మన ఐక్యతను, యూనిటీను దెబ్బతీసే ప్రయత్నాలు ఖచ్చితంగా చేస్తారు. ఈరోజు తీన్మార్ మల్లన్న, రేపు చిరంజీవులు, రేపు విశారదన్ మహారాజు, రేపు కృష్ణయ్య, శ్రీనివాస్ గౌడ్, ఇట్లా మన నాయకులను ఖచ్చితంగా మైనస్ చేసే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా తీన్మార్ మల్లన్న ఇప్పటికి దాదాపు యాభై పైన కేసులు అతని మీద కేసులు, ఎందుకంటే అతడు చాలా రోజుల నుంచి ఉద్యమాలు చేస్తున్నాడు. మొత్తానికి ప్రజల చైతన్యం కోసము, ఓటు చైతన్యం కోసము ఎందరికో హెల్ప్ చేయడం జరిగింది. ఎందరికో ఆర్థికంగా హెల్ప్ చేస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈ రోజు ఎమ్మెల్సీగా ఉన్నారంటే, అదేవిధంగా ఇంకా ఈ అగ్రవర్ణ రాజకీయ పార్టీలు ఎప్పుడు బీసీలకు న్యాయం చేయవనే ఉద్దేశంతో బీసీ రాజ్యాధికార పార్టీని స్థాపించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ రాజ్యాధికార పార్టీ తరఫున ఈ స్థానిక ఎన్నికల్లో సర్పంచులుగా పోటీ చేయించి రానున్న అన్ని ఎలక్షన్స్ లో ఎన్నికల్లో బీసీ రాజ్యాధికార పోటీ చేస్తుందని, అదేవిధంగా ఖచ్చితంగా బీసీలే రాజ్యాధికారంలో ఉండాలన్న ఉద్దేశంతో బీసీ రాజ్యాధికార పార్టీ స్థాపించడము, ఆ బీసీ రాజ్యాధికార పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పొద్దున ఈశ్వరాచారి కుటుంబానికి ఎందుకంటే యాక్చువల్గా నిన్ననే తీన్మార్ మల్లన్న వెళ్తుండే, కానీ పోలీసు నిర్బంధము మొత్తానికి హౌస్ అరెస్ట్ చేసి నిన్న తీన్మార్ మల్లన్నను అరెస్ట్ చేయడం జరిగింది హౌస్లోనే. కాబట్టి ఈ రోజు తన టీం తోటి బీసీ రాజ్యాధికార పార్టీ స్టేట్ నాయకులందరూ కలిసి ఈరోజు పోయి తీన్మార్ మల్లన్న గారు ఈశ్వరచారి కుటుంబానికి ముగ్గురు పిల్లలకు తలా ఐదు లక్షల చొప్పున డిపాజిట్ చేయడానికి రెండు మూడు రోజుల్లో పదిహేను లక్షల రూపాయలు డిపాజిట్ చేయడం జరుగుతుందని, అదేవిధంగా కవిత భార్య తర్వాత తల్లి ఈశ్వరాచారి తల్లి వాళ్ళకు కూడా ఖర్చులకు కొంత అరేంజ్ చేస్తామని, పదిహేను లక్షలు డిపాజిట్ చేయడం డిపాజిట్స్ ఎఫ్డి చేసి ఇస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా తన చెల్లెగా భావిస్తూ ఖచ్చితంగా భవిష్యత్తులో వీళ్ళ పాలన మొత్తం వీళ్లకు చదువు విషయంలో కానీ పెళ్లిళ్ళ విషయంలో కానీ ఖచ్చితంగా మా పార్టీ తరఫున మేము సహకరిస్తామని చెప్తూ, అదేవిధంగా ఇంకా కొందరు దాతలతోటి కూడా కొంత ఆర్థిక సాయం కల్పించే ప్రయత్నం చేస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వంతో కొట్లాడి ఖచ్చితంగా ఆ కుటుంబానికి ఆర్థిక సాయము మళ్ళీ ఇంకొక ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిడియం కోసం ఇప్పించడం కోసం కూడా పోరాటం చేస్తానని బీసీ రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్న టీము ఈరోజు పొద్దున ప్రకటించడం జరిగింది. మరి ఎవరు వ్యతిరేకించిన ఈ బిగ్ టీవీ వాళ్ళు ఏదో వాయిస్ రికార్డ్ చేసి అంటే బీసీ ఉద్యమాన్ని బొందబెట్టాలన్న ఉద్దేశంతో ఈ నేపం తీన్మార్ మల్లన్న మీదనే నెట్టేస్తే అయిపోతుంది అన్న ఉద్దేశంతో చెప్పడం జరిగింది. నిన్న కవిత పోయి కలిసింది. మరి ఈ రాజకీయ పార్టీలు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, వీళ్ళు ఎంతో కొంత ఆర్థిక సాయం చేస్తే ఏమైతుంది? అదేవిధంగా ఈ బిగ్ టీవీ ఎంత ఆర్థిక సాయం చేస్తుందో వేచి చూడాలి మరి. ఎందుకంటే తీన్మార్ మల్లన్న అడ్మిటెడ్ ఫ్యాక్ట్ ఇరవై వేలు.